సుదూర అంతరిక్షం, కోట్ల మైళ్ళ దూరంలో దాదాపు నలభై ఆరు సంవత్సరాలుగా ఒక మానవ నిర్మిత వస్తువు ప్రయాణిస్తుంది. అది మన voyager 1 అంతరిక్ష నౌక. మానవుడు తయారు చేసిన వాటిలో మన సౌర వ్యవస్థను దాటి నక్షత్రాంతర అంతరిక్షం ఇంటర్స్టెల్లార్ స్పేస్ లోకి ప్రవేశించిన ఏకైక దూత. కానీ ఇటీవల ఆ చరిత్ర సృష్టించిన నౌక నుండి ఒక వింత సంకేతం, స్ట్రేంజ్ సిగ్నల్ అందింది. శాస్త్రవేత్తలను సైతం ఆశ్చర్యపరిచిన, గందరగోళానికి గురిచేసిన ఆ సంకేతం వెనుక రహస్యం ఏమిటి? అసలు ఎవరో మనల్ని ఆపుతున్నారా? ఈరోజు ఆ అద్భుతమైన ప్రయాణం, ఆ వింత శబ్దం వెనుక ఉన్న నిజాలను తెలుసుకుందాం. voyager 1 ప్రయాణం అసాధారణమైనది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ప్రయోగించబడిన ఈ నౌక బృహస్పతి మరియు శని గ్రహాల అద్భుతాలను మనకు చూపించింది. రెండు వేల పన్నెండులో ఇది మన సూర్యుడి ప్రభావ పరిధి అయిన హీలియోస్ఫియర్ను ఛేదించుకుని మన పాలపుంతలోని నక్షత్రాల మధ్య ఉన్న ఇంటర్స్టెల్లార్ స్పేస్లోకి అడుగుపెట్టింది. నేడు ఇది భూమి నుండి దాదాపు ఇరవై నాలుగు బిలియన్ కిలోమీటర్లు అనగా పదిహేను బిలియన్ మైళ్ళ కంటే ఎక్కువ దూరంలో ఉంది. దీని నుండి వచ్చే ఒక్క సందేశం మనకు చేరటానికి కూడా ఇరవై రెండున్నర గంటల సమయం పడుతుంది. అటువంటి సుదూర స్థానం నుండి రెండు వేల ఇరవై మూడు నవంబర్లో voyager 1 పంపిన సంకేతం అందరినీ ఆందోళనకు గురిచేసింది. అది తన సాధారణ శాస్త్రీయ లేదా ఇంజనీరింగ్ డేటాను పంపకుండా కేవలం అర్ధరహితమైన గిబ్బెరిష్ జీరోలు మరియు వన్ల స్ట్రీమ్ను మాత్రమే పంపటం ప్రారంభించింది. ఇది వాయేజర్ యొక్క అంతర్గత ఆరోగ్యానికి సంబంధించిన సమాచారం కాదని, కేవలం ఒక మొరాయించిన కంప్యూటర్ పంపే నిష్ఫలమైన శబ్దంలా ఉందని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ సంకేతం చూసి చాలా మంది అంతరిక్ష అభిమానులు ఏలియన్స్ దీనిని ట్యాంపర్ చేశాయా లేదా మానవ నిర్మిత వస్తువును ఏదైనా అపరిచితులు అడ్డగిస్తున్నారా అని చర్చించుకున్నారు. కానీ నాసాలోని జెట్ ప్రొపల్షన్ ల్యాబొరేటరీ జేపీఎల్ ఇంజనీర్ల బృందం ఈ వింత శబ్దంపై తమ పరిశోధనను ప్రారంభించింది. అంత దూరం నుండి దాదాపు అర్ధ శతాబ్దపు పాత కంప్యూటర్ వ్యవస్థను పరిశోధించటం వారికి అతిపెద్ద సవాలు. తమ విశ్లేషణలో ఈ సమస్య వాయేజర్ యొక్క ముఖ్యమైన కంప్యూటర్లలో ఒకటైన ఫ్లైట్ డేటా సబ్సిస్టమ్ ఎఫ్డిఎస్లో ఉందని కనుగొన్నారు. ఈ ఎఫ్డిఎస్ని అన్ని శాస్త్రీయ డేటాను ప్యాకేజ్ చేసి భూమికి పంపడానికి సిద్ధం చేస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో సమస్యకు మూలాన్ని గుర్తించారు. ఎఫ్డిఎస్ మెమరీలో ఒక చిన్న సింగిల్ చిప్ పాడైపోయింది. ఈ చిప్లో ఎఫ్డిఎస్ యొక్క అత్యంత ముఖ్యమైన సాఫ్ట్వేర్ కోడ్ ఉంది. ఇది కాలం చెల్లిపోవడం వల్ల లేక అంతరిక్షంలో ఎదురైన ఒక శక్తివంతమైన కాస్మిక్ రే దెబ్బతీయటం వల్ల జరిగి ఉండవచ్చు.
ఆ చిప్ను రిపేర్ చేయలేమని అర్థం చేసుకున్న నాసా టీం ఒక సంచలన నిర్ణయం తీసుకుంది. పాడైపోయిన కోడ్ను చిన్న చిన్న ముక్కలుగా విభజించి ఎఫ్డిఎస్లోని ఇతర పనిచేస్తున్న మెమరీ ప్రాంతాలలో నిల్వ చేయాలని నిర్ణయించుకున్నారు. ఇది అంతరిక్షంలో జరిపిన ఒక డిజిటల్ శస్త్రచికిత్స, డిజిటల్ సర్జరీ లాంటిది. ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగులో ఈ కొత్త ఆదేశాలను వాయేజర్కు పంపారు. దానికి ప్రతిస్పందనగా ఐదు నెలల నిశ్శబ్దం తరువాత మొట్టమొదటిసారిగా voyager 1 తన ఆరోగ్యం మరియు స్థితి గురించి ఉపయోగపడే డేటాను తిరిగి పంపటం ప్రారంభించింది. ఆ వెంటనే నాసా ఇంజనీర్లు మిగతా కోడ్ను కూడా విజయవంతంగా మార్చి రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాటికి voyager 1 యొక్క నాలుగు శాస్త్రీయ పరికరాల నుండి డేటాను తిరిగి పొందగలిగారు. ఈ చిప్ ఎందుకు ఆగిపోయింది? రెండు కారణాలు ఉండవచ్చు. ఒకటి, వయస్సు. నలభై ఆరు సంవత్సరాల తరువాత ఏదైనా భాగం అరిగిపోవచ్చు. రెండు, అంతరిక్ష కణాలు. ఒక శక్తివంతమైన కాస్మిక్ రే వచ్చి ఆ చిప్ తాకి ఉండవచ్చు. కాబట్టి ఆ వింత శబ్దం వెనుక మరేదో శక్తి లేదు. కేవలం నలభై ఆరేళ్ల వయసు గల ఒక అద్భుతమైన యంత్రంలో వచ్చిన లోపం మాత్రమే ఉంది. దానిని కోట్ల కిలోమీటర్ల దూరం నుండి సరిదిద్దడం మానవుడి అసాధారణమైన మేధస్సుకు మరియు సాంకేతిక నైపుణ్యానికి నిదర్శనం. voyager 1 ఇప్పటికీ మనకు తెలియని నక్షత్రాంతర అంతరిక్షం నుండి విలువైన సమాచారాన్ని పంపుతూనే ఉంది. ఈ మిషన్ శక్తి అయిపోయే వరకు, అంటే సుమారు రెండు వేల ఇరవై ఏడు వరకు ఇది మన నిశ్శబ్ద రాయబారిగా విశ్వంలో తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది.